కలియుగ వైకుంఠమైన Tirumala సప్తగిరులలో వెలసిన శ్రీ వెంకటేశ్వరుని సన్నిధిలో ఆనంద నిలయం చుట్టూ ఉండే వైకుంఠ వాకిలి ప్రవేశాన్ని హిందువులకు అత్యంత ముఖ్యమైన Vaikunta Ekadasi, ద్వాదశి, నూతన ఏడాది తొలి రోజులతో పాటు 10 రోజులు ప్రవేశించే అవకాశాన్ని TTD కల్పించేందుకు గతంలో ఎన్నడూ లేని విధంగా కొత్త దారుల్లో భక్తులను ఆహ్వానిస్తోంది. ఏకాదశి టోకెన్ల కోసం గతంలో ఏర్పాటు చేసిన విధంగా తిరుపతిలో ప్రత్యేక కౌంటర్లు లేదా Tirumala లో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసే విధానానికి స్వస్తి పలికింది. గత ఏడాది తిరుపతి Vaikunta Ekadasi టోకెన్ల జారీ సమయంలో అనూహ్య సంఘటనలు చోటు చేసుకుని దారుణంగా 6 భక్తులు మరణించడం TTD చరిత్రలో మాయని మచ్చగా మిగిలింది. ఈ నేపథ్యంలో ఈసారి Vaikunta Ekadasi, ద్వాదశి వైకుంఠ వాకిలి ప్రవేశాన్ని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ఏర్పాట్లు చేపట్టాలని స్వయంగా ముఖ్యమంత్రి Chandrababu Naidu TTD chairman BR నాయుడుని ఆదేశించడంతో ఈ మేరకు ఆయన పటిష్టమైన విధానాన్ని అవలంబించాలని రంగంలోకి దిగారు. దీనిపై ఒక ప్రత్యేక నివేదిక సిద్ధం చేయాల్సిందిగా BR Naidu additional executive officer Venkaiah చౌదరికి ప్రత్యేక బాధ్యతలు అప్పగించారు. కార్యనిర్వహణాధికారి అనిల్ కుమార్ సింఘాల్ సహకారంతో వెంకయ్య చౌదరి దీనిపై ప్రత్యేక కసరత్తు చేపట్టారు. TTD లో గతంలో పనిచేసిన ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులతో మంతనాలు జరిపారు. వారితో వారి అనుభవాలను, గతంలో Tirumala లో ఉన్న పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. మేధావులు, అన్ని రంగాల్లో ఉన్న వారితోనూ సలహాలు, సూచనలు స్వీకరించారు. కొంతమంది దూర ప్రాంతాల భక్తులతో కూడా చరవాణిలో మాట్లాడారు. అంతేకాదు, Tirumala లో ఉన్న మీడియా ప్రతినిధులను పిలిపించుకుని వారితో సమావేశమయ్యారు. Vaikunta Ekadasi ఏర్పాట్లపై వారి అభిప్రాయాలను కూడా అడిగి తెలుసుకున్నారు. 10 రోజులు కొనసాగించడం సాంప్రదాయమేనా అంటూ మీడియాతో పాటు కొంతమంది మతాధిపతులు, పీఠాధిపతులతో కూడా మాట్లాడారు. ఈ నేపథ్యంలోనే Vaikunta Ekadasi, వైకుంఠ ద్వార ప్రవేశంపై వెంకయ్య చౌదరి తన ప్రత్యేక నివేదికను TTD పాలక మండలికి అందించారు. ఈ మేరకు దీనిపై నిర్ణయం తీసుకునేందుకు TTD పాలక మండలి మంగళవారం అత్యవసరం సమావేశం చర్చించడం జరిగింది.
దీనిపై పాలక మండలి సభ్యుల్లో కూడా కొంత భిన్నాభిప్రాయాలు వ్యక్తమైనప్పటికీ తాజాగా తీసుకున్న నిర్ణయాలను భక్తుల్లోకి తీసుకెళ్లే వారిలో అవగాహన కల్పించడమే ముఖ్యమని TTD chairman బిఆర్ నాయుడు సభ్యులకు వివరించారు. అనూహ్యమైన పరిస్థితులు ఏమైనా భక్తుల రద్దీ ఏర్పడితే నియంత్రణ అసాధ్యమవుతుందని, అటు తర్వాత జరిగే అవాంఛనీయ సంఘటనలకు ఎవరు బాధ్యత వహిస్తారని, అలా రిస్క్ పడడం కంటే Tirumala కు వచ్చే భక్తుల రద్దీ నియంత్రణ ముందుగానే సాధ్యపడేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. మంగళవారం నాటి పాలక మండలి సమావేశంలో కొన్ని అంచనాల ప్రకారం Vaikunta Ekadasi టోకెన్లు తొలిసారిగా ఆన్లైన్ విధానంలో జారీ చేయాలని నిర్ణయించింది. 10 రోజుల పాటు వైకుంఠ వాకిలి తెరిచి ఉంచే విధానాన్ని కొనసాగిస్తూనే తొలి 3 రోజులు మాత్రం, అంటే డిసెంబర్ 30, 31న వచ్చే ఏకాదశి, ద్వాదశి, కొత్త సంవత్సరం తొలి రోజు జనవరి 1, ఈ 3 రోజుల పాటు వైకుంఠ వాకిలి ప్రవేశం కోసం దర్శన టోకెన్లను ఆన్లైన్ విధానం ద్వారా మాత్రమే జారీ చేయనుంది. అటు తర్వాత వచ్చే వారం రోజులను పాత విధానంలోనే సర్వదర్శన టోకెన్లు మంజూరు చేస్తున్న తరహాలోనే వైకుంఠ వాకిలి దర్శనం కూడా కల్పించేందుకు నిర్ణయించారు. తొలి 3 రోజుల్లో ప్రత్యేక దర్శనాలు, శ్రీవాణి దర్శన టికెట్లు, 300 రూపాయల ప్రత్యేక దర్శన టికెట్లు అన్నింటినీ రద్దు చేస్తూ సామాన్య భక్తులకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తూ ఆన్లైన్ విధానంలో టికెట్లను జారీ చేస్తారు. అయితే ఆన్లైన్ లో జారీ చేసే టోకెన్లను పొందేందుకు వాట్సాప్, ఇతరత్ర ఆన్లైన్ల పేర్లను తమ కుటుంబ సభ్యులతో కలిసి నమోదు చేసుకున్న వారికి లక్కీ డిప్ ద్వారా టోకెన్లను, టికెట్లను కేటాయించడం జరుగుతుంది. అంటే Tirumala కొండకు వైకుంఠ ద్వార ప్రవేశం కోసం ఆన్లైన్ లో నమోదు చేసుకున్న భక్తులందరికీ టికెట్లు లభించవు. అందులోనూ లక్కీ డిప్ ద్వారా మాత్రమే ఎంపికైన వారికి మాత్రమే లభిస్తాయి. తొలి 3 రోజుల్లో ఇలా టోకెన్లు పొందిన భక్తులకు తొలి రోజు 70,000 మందికి, రెండవ రోజు 75,000 మందికి, మూడవ రోజు 68,000 మందికి శ్రీవారి దర్శనంతో పాటు వైకుంఠ ద్వార ప్రవేశాన్ని కల్పించే విధంగా ప్రణాళిక రూపొందించినట్లుగా TTD ప్రకటించింది. టోకెన్లు మంజూరైన సమాచారాన్ని వారి సెల్ ఫోన్లకు TTD అందిస్తుంది. ఈ టోకెన్లు లభించిన వారు మాత్రమే Tirumala కు రావాలని TTD పాలక మండలి అధికార వ్యవస్థ సంయుక్తంగా విజ్ఞప్తి చేసింది.
టోకెన్ లేని వారు కూడా Tirumala కు వచ్చి తమకు దర్శనం కల్పించాలంటూ డిమాండ్ చేయటం, లేనిపోని సమస్యలు సృష్టించడం చేస్తే ఇబ్బందులు పడక తప్పదని హెచ్చరిస్తోంది. మొత్తం మీద 10 రోజుల పాటు దాదాపు 8 లక్షల మంది భక్తులకు TTD పరిభాషలో చెప్పాలంటే 182 గంటల సామాన్య భక్తులకు, 144 గంటలు ఇతరులకు శ్రీవాణి దర్శనంతో పాటు వైకుంఠ ద్వార ప్రవేశాన్ని కల్పించే విధంగా ప్రణాళిక సిద్ధమైంది. అంతేకాకుండా తొలి 3 రోజులు మినహాయించి మిగిలిన వారం రోజుల పాటు జారీ చేసే శ్రీవాణి దర్శన టికెట్లను, అలాగే 300 రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లను కూడా రోజుకు 15,000కు మించకుండా జారీ చేయాలని నిర్ణయించింది. Tirumala తిరుపతి దేవస్థానంలో బ్రహ్మోత్సవాల నిర్వహణ తర్వాత అంతకంటే కీలకమైన Vaikunta Ekadasi, ద్వాదశి పర్వదినాలను ఆ రోజుల్లో శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులను ప్రణాళికాబద్ధంగా నియంత్రించటం, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా, గొడవలు ఘర్షణలు జరగకుండా, భక్తుల్లో ఆగ్రహం కట్టలు తెంచుకోకుండా నిర్వహించటం TTD ఉన్నతాధికారులకు కత్తి మీద సాము లాంటిది. గత ఏడాది టోకెన్ జారీ కౌంటర్లో తొక్కిసలాట జరిగి 6 భక్తులు చనిపోయిన సంఘటన TTD ఉన్నతాధికారులు భరించాల్సిన బాధ్యతను స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu, డిప్యూటీ సీఎం Pawan Kalyan భుజానికి ఎత్తుకుని వెంట వెంటనే తగిన చర్యలు తీసుకోవడంతో TTD ఉన్నతాధికారులు కొంతమేరకు ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఈసారి అటువంటి పరిస్థితి కూడా ఊహించలేం. కాబట్టి TTD అధికారులైనా పాలక మండలి అయినా వ్యక్తిగత భేషజాలకు పోకుండా సమిష్టి కృషిగా Vaikunta Ekadasi పర్వదినాన్ని 10 రోజుల పాటు తెరచి ఉంచే వైకుంఠ వాకిలి ప్రవేశాన్ని భక్తులకు ఇబ్బందులు దాటనీయకుండా, భక్తులకు ఇబ్బందులు రానియకుండా కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆశిద్దాం.